Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్ మన sri krishna sarees అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. మనకి డైలీ వేర్ ఉంటాయి, రెగ్యులర్ వేర్ ఉంటాయి, ఫ్యాన్సీ ఉంటుంది, పట్టు కలెక్షన్ ఉంటాయి. అలాగే డిజైనర్ డ్రెస్సెస్కి, క్రాప్ టాప్స్కి మీకు ఏమైనా కావాలి అంటే డిజిటల్ డిజైన్ కాన్సెప్ట్లో కూడా మీకు ఈ విధంగా సాఫ్ట్ టెక్స్చర్లో మంచి digital design sarees కూడా అయితే ఉన్నాయి. మంచి మంచి ఫ్యాన్సీగా ఇట్లా work concept with soft texture ఉంటుంది. అట్లాగే మనకి స్పేస్ సిల్క్లో ఉన్నాయి. తాన్స్ తాన్స్ మనకి బెయిల్ టు బెయిల్ కావాలి అన్నా కూడా మీకు ఇక్కడ కలెక్షన్ అయితే ఉన్నాయన్నమాట. పట్టులో కూడా మనకి చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పట్టు సారీస్ అయితే ఉంటాయి. ఈవెన్ తక్కువ నుంచి ఎక్కువ బడ్జెట్లో కావాలి అనేవాళ్ళు కూడా హ్యాపీగా అయితే తీసేసుకోవచ్చు. ఇక్కడ వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఇంకా పార్సల్స్ డివైడింగ్ ఇది అంతా కూడా ఇక్కడ సెక్షన్ ఇక్కడ ఉంటుంది. సో ఈవెన్ మీకు కొరియర్స్ అది కూడా కొంచెం మనకి లేట్ అయినా కూడా హ్యాపీగా అయితే మన ఇంటికి అయితే వస్తాయి. అట్లాగే మనకి 2 piece, 3 piece, Naira cut, Alia cut dresses కూడా ఉన్నాయి. అట్లాగే మనకి మంగళసూత్ర డ్రెస్సెస్ అయితే the best collection on reasonable ప్రైజెస్కి అయితే వస్తూ ఉంటుందన్నమాట. అట్లాగే మనకి ఫ్యాబ్రిక్స్ ఈవెన్ ఏంటంటే ఏదైనా డిజైనర్ కొంచెం ఫ్యాబ్రిక్స్ కావాలి లేదా ప్లెయిన్ సారీ మేము డిజైన్ చేయించుకుంటాము అనే వాళ్ళు కూడా సో చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఆ విధంగా కూడా అయితే మీరు విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అనుకునే వాళ్ళకి మీకు కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ కూడా ఉంది. సో కొరియర్ మీరు ఆన్లైన్లో కూడా అంటే మేము హోల్సేల్ తీసుకుంటాము బల్క్లో అనుకునే వాళ్ళకి అంటే ఏ వీడియోలో అయినా ఒక 20 కన్నా ఎక్కువ తీసుకుంటానంటే మీరు వీడియో కాల్ కూడా చేసి మీకు నచ్చినవన్నీ కూడా మీరైతే పిక్ చేసుకోవచ్చు. ప్రాబ్లం ఏమీ ఉండదండి. 1 or 2 saris కావాలి అంటే మటుకు డెఫినెట్గా మీరు షాప్కి అయితే విజిట్ చేసి చేయాల్సిందే. అంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉండదన్నమాట. సో తక్కువ అనే వాళ్ళకి మీరు ఏంటంటే జనరల్గా వీడియో చూసి మీరు పిక్ షేర్ చేస్తే వాళ్ళు మీకు ఉంది అనగానే మీరు అమౌంట్ వేస్తే వెంటనే వాళ్ళైతే మీకు ఆర్డర్ ప్లేస్ చేసేస్తారండి. సిఓడి ఆప్షన్ కూడా ఉండదు. దయచేసి వినండి క్లియర్గా, వీడియోలో ప్రతిదీ కూడా చెప్తాం. మిస్టేక్ ఉందా, మిస్టేక్ లేదా, లేదా ఫుల్ ఫ్రెష్ కలెక్షన్, ఎన్ని మీటర్స్ వస్తుంది మీకు, హోల్సేల్ రిటైల్ ప్రతిదీ కూడా వీడియోలోని చాలా క్లియర్గా మెన్షన్ చేస్తాను. కాబట్టి విని నచ్చినవి మెచ్చినవి అయితే కొనేసుకోండి. అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, ఆఫర్ ప్రైసెస్ ఏంటి అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను. అమ్మగారు కలర్ఫుల్గా కనిపిస్తున్నారు ఇప్పుడు మెరుస్తూ.
యాక్చువల్గా నిన్న దోస్తు వచ్చాడు బాంబే నుంచి.
ఓకే,
అన్న షర్టు ఒకసారి బాగా వేసుకుని చూడన్నాడు. ఏ అన్న బయట మార్కెట్లో ఇది జిమ్ జిమ్ అంటారు, the cloth పేరు,
జిమ్ జిమ్. ఓకే.
బాగుంటుంది అన్న అన్నాడు. ఎంత అమ్ముతున్నా అంటే 790 800 అమ్ముతున్నారు అన్న అన్నాడు. సార్ నాకెంతకి ఇస్తావు అడిగా.
నీకైతే 300కి ఇస్తాను అన్నాను.
అబ్బో! ఓకే.
జస్ట్ ఒక 20 పీస్ ఇచ్చాడు. అవి వీడియో పెట్టన్నా ఇంకా దీనికి చాలా ఇస్తానన్నాడు.
అంటే జెంట్స్ వేర్ కూడా స్టార్ట్ చేసేస్తున్నారు.
అది
అబ్బా! భలే చెప్పారు. సాఫ్ట్‌గా మంచిగా చెప్పారనమాట.
జస్ట్ అంటే శాంపిల్ చూపిస్తాను మీకు.
Okay sir.
XXL, ఇది నాది సైజు XXL అండి.
ఆహా! ఓకే. అంటే ఇప్పుడు రాము గారు వేసుకున్నారు కదా! సో, సేమ్ ఫ్యాబ్రికేనండి ఇవి.
జిల్జల్ అంటారు దీని కాటన్ పేరు, జిల్ కాటన్.
డబుల్ జిల్ జిల్ ఓకే. జిల్ జిల్ కాటన్ అనమాట. చూడండి ఇక్కడ కలర్స్ పెడుతున్నారు. ప్యాటర్న్ అయితే ఏంటంటే మనకి సెమీ కాలర్ నెక్‌లో అయితే వస్తుంది. కాలర్ నెక్ కాన్సెప్ట్‌లోని.
XL XXL ఉందమ్మా నాకు తెలిసి.
హుహు. ఓకే.
ఒక సైజులో ఉన్న 20 పీసులు ఉంటే చూడగలుగుతాను.
హ్మ్.
కాకపోతే నాకు 300 ఇచ్చారు కాబట్టి మీకు కావాలంటే 350కి ఇస్తా, ఎక్కువ ఆశ లేదు.
హ్మ్. ఓకే. Okay sir.
ఇంకా నెక్స్ట్ డిజైన్స్ వస్తాయి ఇట్లు, ఓకేనా?
హ్మ్.
ఆ డిజైన్లు కూడా మీకు చూపిస్తా. ఒక డిజైన్ చూపించనా?
ఓకే సార్. ఆ! చూపించండి సార్.
ఆ సంచిలో ఉంది, సంచిలో,
వన్ బై వన్ ఇది ఇంకొకటి. ఆహా! ఇప్పుడే ట్రెండింగ్ అసలు ఈ డిజిటల్ ప్యాటర్న్స్ షర్ట్స్. ఓకే.
ఓకేనా?
ఇవి
XXL L XL ఉంటాయి.
L to XXL shirts. ఆహా!
కేవలం 350కి ఇస్తుంది.
ఓకే. 3 సైజెస్‌లో.
నాకు పడింది 300 పడింది, ట్రావెలింగ్ ఉంటుంది, మరి అయిపోని పోని పోని నాకు షర్ట్కి వచ్చి 15 రూపాయలు మిగులుతుంది చాలు.
హ్మ్. GST అవి ఉన్నాయి. ఓకే. సో, రూ. 350. అంటే అందులో ఇంకా మీకు చాలా కలెక్షన్ ఉంటది. జస్ట్ అంటే డిజైన్‌కి అలా చూపిస్తున్నా అనమాట. ఆ డిజిటల్ డిజైన్స్‌లో కూడా వస్తుంది.
మీకు ఎక్కువ కావాలంటే వీడియో కాల్ చేయండి.
ఎల్ టు XXL. హుహు. ఇప్పుడు కలెక్షన్ రెడీగా ఉంది మన దగ్గర అది కూడానా?
బేలు వచ్చింది, మరి ఏమొచ్చింది తెలియదు మనకి.
ఓకే. ఓకే. ఇంకా ఓపెన్ చేయాలండి. సరే జస్ట్ అంటే జనరల్‌గా అయితే చూపించేశారనమాట. ఓకే. అయితే మెన్స్ వేర్ కూడా న్యూ ఇయర్ బిఫోర్ స్టార్ట్ చేసేసారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మన కలెక్షన్‌లోకి వచ్చేస్తున్నాం. లేడీస్ ఐటెంలోకి fresh.
Fresh item
Okay.
DJ 1 gram వస్తుంది, DJ digital వస్తుంది, అన్నీ వస్తుంది.
హ్మ్. ఓకే.
చీర 7 వస్తుంది, 6.5 మీటర్ వస్తుంది, ఓకేనా?
హుహు. Okay sir. So, fresh అండి. వినండి క్లియర్‌గా అయితే మెన్షన్ చేసేసారు. DJ 1 gram, DJ digital ఇలా అన్నీ కూడా అయితే ఉన్నాయి. Fresh sari collection with heavy patterns. Designs కూడా చూసుకోవచ్చు మనకి. మంచి హైలైట్ డిజైన్స్, కలర్ కాంబినేషన్ అయితే అల్టిమేట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
పళ్ళు లాకు లాకు ఇందులో
అది కనుక పళ్ళు వస్తుంది. ఓకే. చూసుకోవచ్చు. హెవీ పళ్ళు కూడా వస్తుంది. ఓకే. అంటే ఇవి మనకి సార్ మళ్ళీ ప్రైస్ అడిగితే సస్పెన్స్ అంటారేమో.
1000 అబవ్ ఉంటుంది బయట మార్కెట్లో. ఇది
ఓకే. మన రాము గారు ప్రైస్ చెప్తారు, విందాం. ఫస్ట్ చూడండి అసలు హైలైట్‌గా ఉన్నది కలెక్షన్ అయితే. అంటే సేమ్ బ్లూ ప్యాటర్న్‌లోనే గ్రీన్. ఇదిగో ఇట్లా బార్డర్స్ మారుతున్నాయి.
బార్డర్
ఓకే. అంటే చూడండి హెవీ బార్డర్స్ కావాలన్నా ఉన్నాయి. సింపుల్ బార్డర్స్ కావాలి అన్నా ఉన్నాయి. మీ ఇష్టం, మీకు ఎలా కావాలి అంటే అలా తీసుకోవచ్చు. డిజైన్స్ వైజ్ అయితే ఇక్కడ పెడుతున్నారు. అబ్జర్వ్ చేయండి. మారుతున్నాయి డిజైన్‌లు. చూసుకోండి అట్లాగా.
రామా బ్లూ మ్యాంగో బుట్టి డిజైన్ స్ట్రైట్ అనమాట. ఇవి మళ్ళీ చూడండి, ఇదంతా కూడా ఇట్లా కర్వ్ లైన్స్ వచ్చేసి మిడిల్లో ఫ్లవర్ వస్తుంది. Gap border style border same.
Same piece.
Okay, same వస్తుంది ఇది. సో ఇట్లా ఇంకా అదిగో అక్కడైతే పెట్టేశారు వాళ్ళ దొంతులు, ఇక్కడ మనం చూసుకోవడం అనమాట. సేమ్ ప్యాటర్న్ డిఫరెంట్ కలర్లో ఉన్నాయి. ఇది మళ్ళీ మారింది, మిడిల్లో మ్యాంగో బుట్టి డిజైన్, ఇదేమో కర్వ్స్కి ఫ్లవర్ డిజైన్ వస్తుంది ఇట్లా. సో ఇందులో మీకు గోల్డ్ విత్ మీనాకరీ కాన్సెప్ట్ డిజైన్స్లో అయితే హైలైట్ చేశారు. ఇగో ఇంక్ బ్లూకి.
స్టాక్ చాలా లిమిట్ అండి.
ఓకే, మంచి బాటిల్ గ్రీన్, రత్నావళి బ్లూ, మెజెంటా కలర్. అసలు రంగులు డిజైన్లు చూడండి చాలా బాగున్నాయి. ఇగో హెవీగా కావాలి అంటే కూడా తీసేసుకోండి. అంటే సేమ్ డిజైన్ ఉన్న కలర్స్ కూడా ఉన్నాయి, కానీ లిమిటెడ్ స్టాక్ అండి ఇవైతే మీకు. సో డీజే 1 గ్రామ్ పట్టు చీరలు ఫ్రమ్ sri krishna sarees అండి.
వన్ డే ఆఫరే. స్టాక్ వచ్చి 60 చీర ఉన్నాయమ్మా ఈ ఐటెంలో.
1 day offer. Okay, ఆహా,
స్టాక్ ఉండగలిగితే ఇస్తా, లేకపోతే లేదు.
ఓకే. ఓన్లీ 60 సారీస్ వరకే ఉన్నాయండి ఈ కలెక్షన్ వరకు అయితే.
ఇది కూడా అదే
ఓకే, సేమ్
లక్ష పూట.
ఫ్రెష్, ఇవన్నీ ఫ్రెష్ అండి. ఇప్పుడు షేర్ చేసే కలెక్షన్ అన్నీ కూడా మీకు ఏంటంటే ఫ్రెష్ సారీ కలెక్షన్ ఇచ్చి అసలు ఫుల్ మనకి హెవీగా అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ మంచి రేడియం గ్రీన్ కలర్కి ఆరెంజ్ రస్ట్ కలర్ బార్డర్, దాని మీద సిల్వర్ హైలైట్. ఇదిగో ఇట్లా copper concept with blue colour border అయితే వస్తుంది. ఇదిగో నవీ బ్లూకి heavy gap border style and పళ్ళు. సారీస్ అయితే మీకు ఫుల్ సారీస్, ఫ్రెష్ సారీస్ అనమాట. అండ్ రేట్ కూడా అయితే చెప్పేస్తారు, చూద్దాము. ఇగో బ్లూ కాన్సెప్ట్లో గ్రీన్ అండి. నెక్స్ట్ పింక్ కలర్స్ అవి అయితే చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు డిజైన్స్. సిల్వర్ బుటాలో rose and blue colour combination with meenakari concept. Next light and dark green combination with silver base. Navy బ్లూకి pink with silver with birds design అనమాట. Next yellow with green. ఇవైతే అంటే ఈ కలెక్షన్ అయితే మీకు 60 మాత్రమే ఉన్నాయి.
ఇంతవరకు స్టాక్ ఉంది.
ఆహా, ఇవే కలెక్షన్.
వచ్చింది బేలు, ఇప్పుడే పెడుతున్నా బేలు నేను అంతే.
Okay sir.
ఓకేనా? స్టాక్ ఉంటేనే ఇగలుగుతా, లేకపోతే లేదు.
ఓకే,
చెప్పాక 1000 అబవ్ ఖరీదు ఉంది, కానీ మన దగ్గర కూర్చోలే రేటు డౌన్.
తగ్గిపోతుంది. ఓకే,
ఇది డీజే డిజిటల్ ఇవి
అంటే రెండు ఒకటే ప్రైసా సార్ మనకి అది?
మొత్తం, ఈ మొత్తం ఒకటే
ఆహా, ఓకే ఓకే సరే. ఇవి వచ్చి ఇక్కడి నుంచి చూస్తే మీకు డీజే డిజిటల్ సారీస్ అన్నమాట. ఇప్పుడు అసలు ఫ్రెష్.
ఫ్రెష్ ఐటమ్, కన్ఫర్మ్ 6.5 మీటర్లు.
ఓకే, ఈ డిజిటల్స్.
సో ఫుల్ మీకు 1.5 మీటర్ అయితే వచ్చేస్తుంది సారీ అనేది. చూసుకోండి, చాలా డిజైన్స్ అండ్ కలర్స్ కూడా ఉన్నాయి. మంచి అఫీషియల్ సారీ కలెక్షన్, అట్లాగే మంచి పట్టు సారీ కూడా అయితే ఇచ్చారు డిజైన్లోని. చూడండి డిజైన్స్, కలర్స్. అమ్ముకునే వాళ్ళకి రీసేల్ చేసుకుంటాం అనుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళు మీరు మోర్ దెన్ ఏమైనా ఒక 20 అలా తీసుకుంటామంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఇస్తున్నారు. యాక్చువల్గా చాలామంది ఏంటంటే కొంచెం ఇక్కడ దగ్గరలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే షాప్కే వచ్చేస్తున్నారండి. పాసిబిలిటీ లేదు, టైం లేదు అనుకునే వాళ్ళైతే వీడియో కాల్లో పింక్ చేస్తున్నారు. అసలు డిజైన్ చూడండి ఎంత బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి మనకి. ఇదిగో సూపర్ కదా అసలు ఆ ఫ్లవర్ డిజైన్ కాన్సెప్ట్ అయితే చాలా బాగా అయితే హైలైట్ అయింది.
కేవలం 30 చీరలు ఉన్నాయమ్మా.
ఓకే, ఇవి ఓన్లీ 30 సారీస్ ఉన్నాయి.
అవి 60, 30, 90.
ఓకే, 90 చీరలు. సో మీ ఓపిక అండి, చూసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా తక్కువలో ఉన్నాయి ఇక్కడ. ఇదిగో సేమ్లో కూడా కావాలంటే తీసుకోవచ్చు. అండ్ చిక్కు కలర్ కాంబినేషన్లో కూడా ఉంది విత్ digital design. ఈ కలెక్షన్ అయితే చాలా డిఫరెంట్ డిజిటల్ డిజైన్స్లో అయితే హైలైట్ చేస్తున్నారు. మంచి సాఫ్ట్ టెక్స్చర్తోని with DJ digital design sarees collection అనమాట. దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి. అండ్ కలర్స్ కూడా మనకి మంచి మంచి కలర్స్, మంచి క్లాసీ కలర్స్ అయితే ఉన్నాయండి. ఈ కలెక్షన్ అంతా కూడా మీరు చూస్తే క్లాసీ కలెక్షన్ సారీస్ అయితే ఉన్నాయి. That with price కూడా మంచి ఛాలెంజింగ్ ప్రైస్కే ఇస్తారు. రాము గారు చెప్పకపోయినా నేను ముందే చెప్పేస్తున్నాను అనమాట, ఎందుకంటే వీళ్ళ దగ్గర ప్రైస్ డ్రాప్ అనేది మనకి ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటుందండి. చక్కగా తక్కువ ధరల్లో మంచిగా, అంటే అందుబాటు ధరల్లో. చూడండి అసలు ఎంత ఫ్యాన్సీ లుక్ ఉన్నాయో. ఇదిగో అసలు
ఇది వచ్చే కల్లా 1550 రూపాయలు ఉంది మార్కెట్ రేట్.
ఓకే. నార్మల్గా అయితే మీరు తీసుకోవాలనుకుంటే బయట మార్కెట్ ఏదైనా ఇవి అవే కాస్ట్ అండి డిజిటల్స్. That కూడా ఏంటంటే లైట్ వెయిట్, మంచి కంఫర్ట్ ఫీల్ అనమాట. ఈవెన్ బ్యాంక్ ఎంప్లాయీస్కి కానీ టీచర్స్కి వాళ్ళకి కూడా, అంటే మార్నింగ్ టు ఈవినింగ్ అట్లా ఆఫీస్ వర్క్లో వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ అనేది. సో మంచి ఐటమ్ అండి ఇవైతే మీకు digital saris collection. ఇవైతే ఓన్లీ మీకు ఒక 30 సారీస్ అయితే ఉన్నాయి. అండ్ ఫస్ట్ చూపించినవి అయితే ఒక 60 సారీస్ మాత్రమే ఉన్నాయి.
టోటల్ 90 ఉన్నాయి.
టోటల్ 90 saris.
ఒక 2-3 చీరలు ఓపెన్ చేస్తానమ్మా.
Okay okay sir. So చూద్దాం డిజైన్ వైజ్ మనం కొంచెం. అదిగో ఇట్లా అసలు ఎంత ఫ్యాన్సీ లుక్ ఉందో చూస్తున్నారు. డిజైన్ అయితే సూపర్ అండి. మంచి మనకేంటంటే నేటివిటీ కల్చర్ ఆర్ట్ డిజైన్తో చాలా బాగా అయితే హైలైట్ చేశారు సారీ అనేది. మంచి స్వీట్ రస్టీ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అది ఆల్ ఓవర్ సారీ ఎంత కూడా చూడండి ఎంత బాగుందో. విత్ పికాక్ అది కూడా చాలా హైలైట్ చేశారు. అండ్ ఇదంతా బ్లౌజ్ వస్తుంది. 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది. బాబే బాబు. ఓకే, సో 1 మీటర్ బ్లౌజ్ అండి. ఇదేమో ఫ్లోరల్ కాన్సెప్ట్. అంటే ఒకటే డిజైన్ కాదు, చాలా డిజైన్స్ ఉన్నాయి. అన్నీ అయితే ఓపెన్ చేయించలేము. ఇదిగో ఇవన్నీ కూడా ఫ్రెష్. అసలు హైలైట్ చూసారా ఎంత బాగా అయితే ఎలివేట్ అవుతుందో డిజైన్ అనేది. విత్ గ్రీన్ బేస్ కాన్సెప్ట్లోని బోత్ సైడ్ బార్డర్ కూడా సింపుల్ బార్డర్ అయితే హైలైట్ చేస్తున్నారు. బ్యాక్గ్రౌండ్ గ్రీన్ అయితే వస్తుంది బేస్ కలర్ అనేది. దీని మీద multiple colour combination with blouse.
అండ్ ఇట్లా మనకి చాలా కలెక్షన్. ఇదిగో ఇంకొక కలర్ కూడా చూద్దాం. చిక్కు వీట్ కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు. ఇదిగో వీట్ కాన్సెప్ట్లోని మంచి లైట్కి మనకి డబల్ అవుట్లైన్ కలర్లో అయితే వస్తుంది. ఫ్లవర్ డిజైన్ అనేది షైనింగ్ అది కూడా చాలా బయట ఎలివేట్ అవుతుంది. సో ఇట్లా వీడియోలో కన్నా కూడా ఇంకా డైరెక్ట్ వచ్చినా కూడా మీరు హ్యాపీగా కలెక్షన్ అయితే చూసి పర్చేస్ చేయొచ్చు. బ్లౌజ్ చూస్తున్నారు, ఫుల్ డిజైనర్ కాన్సెప్ట్.
ఇది ఇంతవరకు కదా.
ఓకే.
బయట ఒకటి అమ్మా ఒక 60, 90 చెప్తాయిగా.
60. ఓకే.
ఒకటేమో 1000 అబోవ్, ఒకటో 1500 అబోవ్. ఏదైనా చూసుకోండి. న్యూ ఇయర్ సందర్భంగా రాబోయే సంవత్సరానికి కూడా ముందుగానే ఆహ్వానించేస్తున్నా. అంటే రేట్ డౌన్, కేవలం 600కే ఇచ్చేస్తున్నా.
ఓకే.
స్టాక్ చాలా లిమిట్, ఓకేనా?
6.
ప్లస్ న్యూ ఇయర్ గారు కావాలంటే 60 గ్రామ్ 6 మీటర్లు ప్లెయిన్ 170 రూపీస్ పడుతుంది.
ఓకే.
చీర జాకెట్
170.
170, కేవలం 70 చీరలు ఉన్నాయి కూడా. అది ఎవరు ఫాస్ట్ బుక్స్ ఉంటే వాళ్ళే.
ఆహా!
ఇలా పెద్దది ఇలా వస్తాయి శారీస్, ఇలా వస్తాయి.
ఓకే. ఓకే. సో ఇట్లా.
నేను కవర్ ప్యాకింగ్ చేసి ఇస్తున్నాను మీకు.
హుహు. So pure white.
white colour white జాగ్రత్తగా ఉండాలని, ఓకేనా?
Okay. 170 rupees. Okay. ఇవైతే మనకి 600 రూపాయలు పడుతుంది.
600 పడుతుంది.
ఓకే.
ఇవైతే కనుక 350 రూపాయలు.
350 రూపాయలు. Okay sir. So super collection అనమాట. ఇటు ప్లెయిన్, డిజిటల్, మెన్స్ కలెక్షన్ అన్నీ ఒకే వీడియోలో అయితే కవర్ చేసేసాము. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. వన్ డే ఆఫర్ సేల్ మాత్రమే ఉంటుంది మన sri krishna sarees వాళ్ళ దగ్గర. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.